చిన్న ఆస్తి కోసమే కుటుంబాలు తగాదాలు పడే రోజులివి. అలాంటిది ఓ వ్యక్తి తనకున్న ఆస్తిపాస్తులన్నీ ఊరి కోసమే దానం చేశారని మీకు తెలుసా? ఆయన ఊరికి దానంగా ఇచ్చిన స్థలాల్లోనే ఈరోజు విద్యాలయాలు వెలసి అనేక మంది పేద విద్యార్థులు చదువుకుంటున్నారు. స్వాతంత్రోద్యమ స్ఫూర్తితో తనకున్న 1000 ఎకరాల జమీందారీ ఆస్తులను ఊరి కోసమే పంచి ఓ సాధారణ గ్రామ పెద్దగా సర్పంచ్గా 3 పర్యాయాలు సేవలందించిన నందికొట్కూరు సుంకన్నగౌడు గురించి ఊరంతా నేటికీ ఇలా తలుచుకుంటూనే ఉంది.
నమస్తే, ABP Desam. Nandyal జిల్లా నందికొట్కూరు పట్టణంలో ఉన్నాం. దానకర్ణుడు అంటేనే రాష్ట్రంలోనే అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలోనే మొట్టమొదటిగా గుర్తుకు వచ్చేది జువాజీ సుంకన్న గౌడ్. ఈ జువాజీ సుంకన్న గౌడ్ గురించి మనం ఎందుకు చెప్తున్నామంటే కూడా దాదాపుగా 1000 కోట్ల ఆస్తి, అదేవిధంగా తరతరాల నుంచి కూడా ఎన్నో ఆస్తులను ఇలా దానంగా ఇచ్చినటువంటి ఏకైక వ్యక్తిగా జువాజీ సుంకన్న గౌడ్ గురించి చెప్తున్నారు. అదేవిధంగా వారి యొక్క కుటుంబీకులు, వారి యొక్క ముని మనవళ్ళు ఇదే ప్రాంతంలో నివసిస్తున్నప్పటికీ ఆర్థిక పరిస్థితులు ఉన్న మా తాతగారు ఇలా వేల కోట్ల ఆస్తులను దానంగా ఇచ్చినారు, అదే చాలు మాకు అంటున్నటువంటి కుటుంబీకులు. ఒకసారి నందికొట్కూరు పట్టణంలో ఉన్నటువంటి జువాజీ సుంకన్న గౌడ్ గారి గురించి మనం పూర్తి సమాచారం ఇప్పుడు మనం తెలుసుకుందాం.
నా పేరు చంద్రశేఖర్ గౌడు, జవాజి సుంకన్న గౌడు మునిమనవన్ని. ఇక్కడ మా తాతగారు చేసినది ఈ టీటీడీ కళ్యాణ మండపాని కోసమని 1 ఎకరా ఇచ్చారు. 14 ఎకరాలు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీకి ఇచ్చాడు. చాలా హాస్టల్కు, బీసీ హాస్టల్కు, ఎస్సీ హాస్టల్కు అలా 3.5 ఎకరా, 4 ఎకరాలు అలా ఇచ్చాడు. అప్పటి కాలంలో ఆయన ఎవరికి ఇబ్బంది ఉన్నా కానీ ఏదన్నా సమస్య వచ్చినా ఈయననే తీర్చేవాడు, పొలాలు కూడా రాసి ఇచ్చేవాడు అంట వాళ్ళకు ఊగా.
ఇప్పుడు ఇచ్చిన ఆస్తుల విలువ ఒకవేళ మనం లెక్కేసుకుంటే ఎంత ఉంటుందంటారు? అప్పుడే
70 కోట్లు పైనే ఉంటుందండి. లేం కాబట్టి చాలామంది మాకే చెప్తారు ఊర్లో ఉన్న ప్రజలు, మీ తాతగారు అలా చేసేవారు, ఇలా చేసేవారు, ఊర్లలో ఏదన్నా అవసరము, ఏదన్నా ఆపద అక్కర ఏదన్నా వచ్చినా కూడా వచ్చి తీసుకొని వెళ్ళే వాళ్ళము, మీ అదే పెళ్ళిళ్ళకు దానికి పుస్తెలు అవి ఇచ్చేవారంట.
నా పేరు శ్రీకాంత్ గౌడ్, జవ్వాజి సుంకన్న గౌడ్ సేవా సమితి వ్యవస్థాపకుని. ఈ సేవా సమితి ఆయన పేరు మీద ఆయన ఇచ్చినటువంటి నందికొట్కూరు ప్రజల కోసం ఆయన విద్యాదానం, వైద్యం, పరిపాలన కోసం మున్సిపాలిటీ కానీ, కళ్యాణాలు జరగనికి కళ్యాణ మండపాలు కానీ, డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజ్ అన్న నుంచి వస్తే మున్సిపాలిటీకి ఆదాయం వచ్చే వనరులు, మున్సిపాలిటీ కాంప్లెక్స్లు కానీ మొత్తం ఆయన ద్వారా ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గానికి ఆయన ఇచ్చిన దాత ఆయనతోనే ఈ నందికొట్కూరు ఇంత పెద్దగా విస్తరించింది. ఈ ఆయన ఇచ్చినటువంటి ఆ ఆస్తుల వల్లనే నందికొట్కూరు కూడా డెవలప్మెంట్కు ముఖ్య కారకుడు జవాజ్ సుంకన్న గౌడ్. నందికొట్కూరు ప్రథమ సర్పంచ్గా 3 పర్యాయాలు సుంకన్న గౌడు పరిపాలన చేయడం జరిగింది.
జువాజీ సుంకన్న గౌడ్ యొక్క జీవితం ఎలా ఉండేది? ఎలా కొనసాగించేవారు వాళ్ళు? మీ తాతలు ఏదన్నా, మీ కుటుంబీకులు ఏమైనా చెప్పారా మీకు?
Javvaji Sunkanna Goud గారు మామూలు సాదాసీదాగా ఆయన జీవన కొనసాగింది. ఆయన గుర్రం మీద సవారి అంటే బాగా చాలా ఇష్టము. గుర్రం మీద తిరిగేవాడు. దొంగలు పడితే కూడా చేనులో ఆయన వాళ్లకు దానంగా ఇచ్చి పని చేసుకోమని సలహా చెప్పి వాళ్ళని హింసించకుండా, ఆయన ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకు పని కల్పించేవాడు దొంగలకు కూడా. అంతటి మహానుభావుడు. కర్ణాటక, మహారాష్ట్ర నుంచి వచ్చే వాళ్లకు అప్పట్లోనే ఓ నెల రోజుల ముందరనే వాళ్లకు శ్రీశైలం పోయే భక్తులకు ఇక్కడ అన్నీ అప్పట్లో పరికరాలు లేవు కాబట్టి పరికరాలతోనే చేసేవాళ్ళు, యంత్రాలు లేవు అప్పుడు. ఆ పరికరాలతోటి నెల రోజుల ముందు నుంచే స్టార్ట్ చేసి ఆయన అన్నీ చేపించేవారు. వంటలు కొన్ని వందల వేల మందికి చేసేవారు అప్పుడు. శ్రీశైలం పోయే భక్తులకు కానీ, కాశీలో నిత్యాన్నదానం కోసం కానీ, సత్రం కోసం కానీ ఆయన కాశీలో కూడా ఆయన పేరు మీద ఒక సత్రం కూడా ఏర్పాటు చేసినారు. అప్పట్లోనే 10,000 రూపాయలు డబ్బులతోటి ఆయన నిర్మించారు అక్కడ కూడా. ఇప్పటికే ఆయన పేరు ఇది ఉంటుంది. ఈడ బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ అవి వల్ల ఆయన ఇచ్చినటువంటి ఆస్తులే. మన కోర్టు పక్కలో ఉన్న 3 ఎకరాల 50 సెంట్లు మొత్తం దాదాపుగా 55 ఎకరాల భూమిని ఆయన నందికొట్కూరు విద్య కోసం, వైద్యం కోసం, పరిపాలన కోసం, కళ్యాణాలు జరగాలనే కోరికతోటి కళ్యాణ మండపాలు కానీ ఈ డెవలప్మెంట్ అలా చేసినాడు.
ఈ జువ్వాజి సుంకన్న గౌడు చేసిన దాన ధర్మం ఎవ్వరూ ఇంతవరకు చేయలేదు. అటువంటివి మంచిగా పంచినాడు. ఒకటి నందికొట్కూరు జూనియర్ కళాశాల, నేను కూడా అక్కడ చదివాను, నేను కూడా అక్కడే ఉద్యోగం చేసి రిటైర్డ్ అయ్యాను. తర్వాత పోలీస్ స్టేషను, టీటీడీ కళ్యాణ మండపము, తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపానికి ఇంకా ఆ దాత చాలా వరకు మార్కెట్ యార్డ్ అన్నారు. ఇటువంటివి దానం గొప్ప గొప్ప మనస్తత్వం చాలా ఇచ్చాడు మహానుభావుడు. అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా కొంచెం ముందుకు వస్తే చాలా బాగుంటాం మనం ఆంధ్రప్రదేశ్ ప్రజలము.
ఈరోజు వాటి విలువ ఎంత ఉంటుంది అంటారు? అప్పుడే
కోట్ల కొద్దీ ఉంటుంది సార్ ఆ విలువ, ఇంకా చెప్పుకోలేము ఆ విలువ. చాలా పెరిగిపోయినాయి ధరలు, కొన్ని కోట్లే, లక్షలు కాదు.
జువ్వాజి సుంకన్న గౌడు ఈ కాలేజీ కోసమని రోడ్డుకి ఇవతల అవతల కలిసి 14 ఎకరాలు దాన విక్రయం చేసినారు. రోడ్డుకు ఇటువైపు అయితే 9 ఎకరాలు, అటువైపు అయితే 5 ఎకరాలు ఉండింది. ఈ రీసెంట్గా last year highway authorities highway కన్స్ట్రక్షన్లో ఇది 14 ఎకరాలు పోయి ఇప్పుడు మిగిలింది 11.75 ఎకరాలు. కానీ ప్రస్తుతం దీని విలువ చాలా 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 పెరిగింది. హైవే వచ్చినందుకు గాను స్టూడెంట్స్ రావడానికి కూడా, లెక్చరర్స్ రావడానికి కూడా అద్భుతమైన అవకాశం కలిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఇక్కడ ఏదో ఒకటి వెండర్స్ కూడా పెరిగినారు. నిజంగా దీని వాల్యూ పెరిగిపోయింది. ఆయన ఆశించిన విధానంగానే ఈ కాలేజీ కూడా దినదినము పెరుగుతూ వచ్చింది. ఈ కాలేజీలో న్యాక్ అక్రిడిషన్ అంటే యూజీసీ వారు ఈ కాలేజీకి గ్రేడ్ ఇవ్వడానికి, అంటే ప్రతి కాలేజీకి ఒక గ్రేడ్ ఇస్తారు, అది ఉన్నదాన్ని బట్టి, దాని పరిస్థితులను బట్టి. 2008లో ఈ కాలేజీకి సి గ్రేడ్ వచ్చింది, 2015లో బి గ్రేడ్ వచ్చింది, ఈ 2025లో B+ grade వచ్చింది. కాబట్టి గ్రేడ్ పాయింట్స్ కూడా పెరుగుతూ పోతుంది. ఈ గ్రేడ్ పాయింట్స్ కాలేజీలో ఉన్న స్టూడెంట్స్కి ఇక్కడున్న అన్ని రకాల అవసరాల నిమిత్తమై కాలేజీ ఎలా జరుగుతుంది ఏమి ఇవన్నిటికీ వాళ్ళు ఇచ్చిన గ్రేడ్ ఇది. మొత్తం రాష్ట్రంలో 56 కాలేజీలకు స్కిల్ హబ్ని ఇస్తే అందులో ఈ కాలేజీ ఒకటిగా గుర్తించబడింది. ఈ స్కిల్ హబ్ ద్వారా నందికొట్కూరులో ఉన్న యూత్కి 18 సంవత్సరాలు నిండితే చాలు, 10వ తరగతి చదివితే చాలు, వారికి మేము స్కిల్ కోర్సెస్ పెట్టి సర్టిఫికెట్ అందజేస్తున్నాము. ప్రతి 3 నెలలకు ఒకసారి జాబ్ మేళాను కూడా పెడుతున్నాము. చాలా గొప్ప వాళ్ళు ఈ కాలేజ్ నుంచి సెలెక్ట్ అయినారు, లెక్చరర్లు గాను, టీచర్లు గాను, బ్యాంక్ ఆఫీసర్స్ గాను. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మన కర్నూలు కలెక్టర్ రంజిత్ బాషా గారు ఈ కాలేజీ స్టూడెంటే. మన శ్రీరామ థియేటర్ యజమాని గారు కూడా మన కాలేజీ స్టూడెంటే. ఈ విధంగా మంచి లెక్చరర్స్, మంచి బిజినెస్ మ్యాన్, రకరకాల వ్యక్తులు ఈ కాలేజీ నుంచే వచ్చారు. ఇంకా ఇంకా మంచిగా వర్ధిల్లాలని మేమందరము ఆశిస్తున్నాం.
దాదాపు ఇన్ని వేల కోట్ల ఆస్తులు ఇచ్చిన వారు ఇచ్చినటువంటి ఆస్తులకు ఈ రోజుకైనా సరే కొద్దిమైన విలువ లేకుండా పోతుంది అని వారు చెబుతూ ఉన్నారు. అది ఏ విధంగా అంటే వారు ఇచ్చినటువంటి వేల కోట్ల ఆస్తుల ముందర వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి జువాజీ సుంకన్న గౌడ్ యొక్క విగ్రహాన్ని ప్రతి చోట వాళ్ళు నిర్మించాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ నాయకులను కూడా ఆ యొక్క కుటుంబ సభ్యులైతే డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తూ ఉండండి ABP Desam. ఇలాంటి మరెన్నో కథనాలను, కొత్త కొత్త కథనాలను మీ ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం మన ABP Desam మీడియా చేస్తూ ఉంది.